నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు కర్కట రాశి కోసం తెలుసుకుందాం. అలాగే కర్కట రాశిలో చాలా విషయాలు మనకి మరీ ముఖ్యంగా మనకి ఈ అష్టమ శని అనేది మనకి చాలా ఇబ్బందులు పెట్టింది. గత 2023 రెండో నెల నుంచి చూసుకున్నట్లయితే మాత్రం. మనకి 2025 నాలుగో నెల దాకా కూడా. ఇదే కాకుండా అంతకుముందు మన కరోనా నుంచి కూడా చూసుకుంటే మాత్రం అనేక రకమైనటువంటి విషయాల్లో చాలా రకమైనటువంటి ఇబ్బందుల్లో మనం బయటకి చెప్పుకోలేము. కొన్ని విషయాలు మన అంతర్గతమైనటువంటి విషయాలుంటాయి. ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్ విషయాలు అవ్వచ్చు, లేదంటే పిల్లల విషయంలో మన వాళ్ళ పిల్లల కెరియర్ విషయంలో అవ్వచ్చు, మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, జాబుల విషయంలో అవ్వచ్చు, అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్‌లో అవ్వచ్చు. చాలా విషయాల్లో మనకి చాలా మరీ ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో మనకి ఈ అష్టమ శని అనేది చాలా ఇబ్బంది పెట్టిందండి. ఎందుకంటే మనం 2020 నుంచి కూడా చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థిక విషయంలోని చాలా ఇబ్బందులు, అంటే మనకి చేతికి అందినట్టే వస్తుంటది డబ్బు. కానీ మంచినీళ్ళ ఖర్చు అయిపోతుండడం. అలాగే హెల్త్ ఇష్యూస్‌లో మనకి ఎక్కువగా డబ్బు ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉండడం. అలాగే తల్లిదండ్రుల ఆరోగ్యం అనేది కొంచెం అంతగా సహకరించకపోవడం. పిల్లల విషయంలో చూసుకుంటే అసలు మన మాట వినకపోవడం అనేది మనకి కర్కట రాశిలో చాలా అంటే చాలా ఎక్కువగా జరుగుతా ఉంటుంటది. అంటే మనం 2020 నుంచి చూసుకున్నట్లయితే ఇంకా మరీ ఎక్కువగా మనం చూసుకుంటే 2023 అలాగే మనకి రెండో నెల అంటే ఫిబ్రవరి నెల నుంచి చూసుకుంటే మనకి 9వ తారీఖు నుంచి కూడా ఇంకా మనం అనుకునే హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవ్వడం గానీ, పని మీద మనం ఏదైనా వర్క్ చేద్దాం అనుకుంటే ఆ వర్క్ మీద మనకి ఇంట్రెస్ట్ లేకపోవడం, లేదంటే మనం ఏదైనా ఒక మంచికెళ్తే చెడు రావడం, మనం ఎవరి కోసమైనా సరే ఎంతైతే ఇబ్బందులు గురయ్యి, మనం ఎవరి కోసమైతే ప్రాణంగా ప్రేమించి, ఎవరి కోసమైతే ప్రాణం పెట్టామో అలాంటి వాళ్ళు మనల్ని ద్వేషించడం గానీ, మనల్ని నాశనం కోరుకునే విషయాల్లోనే చాలామంది మనకి నెగెటివ్‌గా పర్సన్స్ ఎక్కువగా తయారవ్వడం. చుట్టూ కూడా మనకి శత్రువులనేది మనకి ఎక్కువగా తయారవడం అనేది మనకి ఈ గత 2, 3 సంవత్సరాల నుంచే చాలా ఎక్కువగా జరుగుతూ ఉంది. అది మనకి ఎప్పుడు దాకా మనకి పరిస్థితులన్నీ కూడా చక్కబెట్టే విధంగా ఉన్నాయని మనం చూసుకున్నట్లయితే మాత్రం 2025 నాలుగో నెల అంటే ఏప్రిల్‌లో దాకా కూడా మనకి ఏప్రిల్ 10వ తారీఖు దాకా కూడా మనకి ఎటువంటి ఇబ్బందులొచ్చినా సరే ఆటి నుంచి అధిగమించడానికి మనం ఎంతో ప్రయత్నిస్తా ఉంటుంటాము. అయినప్పటికీ కూడా సమస్యలన్నీ సమస్యలుగానే ఉండిపోయే అవకాశాలైతే మాత్రం ఎక్కువగా ఉంటుంటాయి. మరి అలాంటప్పుడు మనం ఏం చేసుకోవాలి? అంటే మనం శనిదేవునికి పూజించుకోవాలి. అలాగే శనీశ్వరుడికి మనం ఎలాంటి దానాలు చేసుకోవాలి? అంటే మనం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్ని మనం చక్కదిద్దించుకోవాలనుకుంటే మాత్రం చాలా, చాలా, చాలా విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం ప్రతి విషయం కూడా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోకపోతే అది ఆర్థిక విషయం అవ్వచ్చు, భవిష్యత్తు కోసం అవ్వచ్చు, పిల్లల మ్యారేజ్ విషయాల్లో అవ్వచ్చు, అలాగే మరి ఏ ఇతరాల్లో కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఏ విషయంలో చూసుకున్నా సరే మనకి అంత నెగెటివ్‌గానే మనకి అవకాశాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి విషయంలో కూడా చాలా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం అనేది అష్టమ శనిలో చాలా మరీ ముఖ్యంగా మనం మంచి నిర్ణయాలు తీసుకోవడంలోనే సక్సెస్ అవుతాము. అలాగే మనం చేసుకోవాల్సిన పూజలు కూడా చూసుకున్నట్లయితే మాత్రం చాలా చక్కగా చేసుకోవాలి. అవన్నీ కూడా మనం ఈ వీడియోలోనే తెలుసుకుందాం. అంటే మనం ఎలాంటి దానాలు చేసుకోవాలి, మనం ఎలాంటి పూజలు చేసుకోవాలి, అలాగే మన జీవితంలో ప్రతిరోజు కూడా కంటికి కనిపించిన శత్రువులతో మనం ప్రతిరోజు కూడా యుద్ధం చేస్తూ ఉండాలి. ఈ లైన్ ఒకటి మాత్రం కర్కట రాశి వాళ్ళు ఒకటి అండర్లైన్ చేసుకోండి జీవితాంతం కూడా. మీకు 23 నుంచి మీకు అష్టమ శని వచ్చిందనో, లేదంటే 25 దాకా ఉంటుందనో, తర్వాత మనకి మళ్ళీ 2032 నుంచి మళ్ళీ మనకి కొంచెం ఈ ప్రతి 30 ఏళ్ళకి వచ్చేటువంటి ఏలినాటి శని రావడం కానీ, అర్ధాష్టమ శని రావడం కానీ, అష్టమ శని రావడం, ఇవన్నీ మనకి లైఫ్లో జరుగుతుంటుంటాయి. కానీ మనం మాత్రం ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండవలసినటువంటి రాశి ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది కర్కటక రాశే. ఎందుకంటే మనం ప్రతిసారి కూడా మనకి కంటికి కనిపించిన శత్రువులతో ప్రతిరోజు కూడా పోరాడుతూనే ఉండాలి. మనం ఎంతో నమ్ముతూ ఉంటుంటాము, మన ప్రాణానికి ప్రాణంగా నమ్ముతూ ఉంటుంటాము. మనం ప్రేమించే వాళ్ళు అవ్వచ్చు, మన ఎంతో దగ్గర వాళ్ళు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు. వీళ్ళందరూ కూడా మనతో మంచిగానే ఉంటుంటారు, మంచిగా మాట్లాడుతూ ఉంటుంటారు. ప్రతిసారి కూడా మనం లేకపోతే జీవితమే లేదన్నట్టుగా ఉంటుంటారు. కానీ వాళ్ళందరూ కూడా మనకి శత్రువుల్లాగే కనిపిస్తూ ఉంటుంటారు మనకి. ఎందుకంటే జరిగే ప్రతి దెబ్బ కూడా జీవితంలో గుర్తు పెట్టుకుంటూ ఉంటుంటాం. మిగతా రాశుల కోసం, మిగతా నక్షత్రాల కోసం మనం పక్కన పెడదాం. కానీ మన రాశి కోసం, మన నక్షత్రం కోసం, మన జీవితం కోసం అనేది చాలా చక్కగా నిర్ణయించుకోవాలి. అలాగే ఆలోచించుకోవాలి. మనం ఏం చేస్తున్నాం, మనం వేసే ప్రతి అడుగు కూడా సరైనదా కాదా, మనం తీసుకున్నటువంటి నిర్ణయం సరైనదా కాదా అనేది మన మనసుకి ఒకటికి రెండు సార్లు చర్చించుకున్న తర్వాతే. ఎందుకంటే మనం గుడ్డిగా ఎప్పుడు ఎవ్వరి మాట నమ్మా సరే, మనం గుడ్డిగా ఎవ్వరి మాట నమ్మినా సరే మనం మోసపోయే అవకాశాలు అయితే మాత్రం 100కి 99% కర్కట రాశిలో వాళ్ళకి ఉన్నాయి. అది చదువుతున్నప్పుడు యవ్వనం విషయంలో నుంచి కూడా చూసుకున్నట్లయితే ప్రేమించే విషయంలో అవ్వచ్చు, స్నేహితుల విషయంలో అవ్వచ్చు, ఆర్థిక విషయాల్లో అవ్వచ్చు, మనం అనుకునే బంధువుల దగ్గర నుంచి అవ్వచ్చు. అలాగే మనం ప్రతి వేసే అడుగు నిర్ణయాల్లో కూడా మనకి ఎదురు దెబ్బలు అనేవి తగులుతూ ఉంటుంటాయి. మనకి మోసం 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 అనేది మనకి కళ్ళకి గత్తుగానే కనిపిస్తూ ఉంటుంటుంది. ఎందుకంటే మన జీవితంలో కర్కట రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల పరంగా చూసుకున్నట్లయితే పునర్వసు నక్షత్రం 4వ పాదం, అలాగే పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మనకి కర్కట రాశి కిందకు వస్తాయి. మనకి ఏది కూడా చిన్నప్పటి నుంచి ఏది కూడా సుఖంగా ఏది కూడా జరగలేదు. అంతా కూడా కష్టాలు కష్టాలు అనుభవించి మనం ఈ రోజు ఈ పరిస్థితుల్లో ఉన్నామంటే మాత్రం, మనం ఈ రోజు ఇంత చక్కగా హ్యాపీగా ఫ్యామిలీతో ఇంత హ్యాపీగా గడుపుతున్నామంటే మాత్రం ప్రతి విషయం వెనకాతల కూడా మనకి ఎన్నో కష్టాలు పడ్డాం. ఆ కష్టాలు అనేవి మనకి మాత్రమే తెలుస్తాయి. అది ఎదుటి వారికి మాత్రం ఎట్టి పరిస్థితిలో తెలియదు.
ఎందుకంటే మనం అనుభవించేది మరీ ముఖ్యంగా పుష్యమి నక్షత్రం వాళ్ళు నిజంగా చెప్తున్నాను. ఒకవేళ ఈరోజు మంచి జాబ్ చేస్తున్నారు, ఒక మంచి సెటిల్ అయ్యారు అనుకుంటే వాళ్ళు వెనకాతలు చూసుకున్నట్లయితే మాత్రం ఏది కూడా వాళ్ళ జీవితంలో చాలా కష్టాలు పడి, చాలా కష్టాలు పడి ఈరోజు ఒక మంచి ఉన్నతమైన స్థాయికొచ్చారంటే వాళ్ళు వెనకాతలు చూసుకున్నవన్నీ కూడా ముళ్ళు మీద నడిచి, నడిచి, నడిచి వచ్చి ఈరోజు అవన్నీ కూడా పువ్వులు చేసుకున్నారు. అంటే వాళ్ళ కష్ట విలువ తెలుసు వాళ్ళకి. చిన్నప్పటి నుంచి అమ్మా, నాన్న పడినటువంటి కష్ట విలువ తెలుసు. వాళ్ళ జీవితంలో ఎంతో, ఎంతో మంది చేతిలోని మనకి ఎంతో సహాయపడతారు అనుకున్న వాళ్ళు, వెన్నుపోటు పొడిచిన వాళ్ళు కూడా ఎంతో మందిని చూసారు వాళ్ళు. లేదు ఇది సమాజం, ఇది సమాజం. మనం ఎవరితో అయితే కరెక్ట్‌గా వెళ్ళాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఏం చేయాలనేది వాళ్ళకి ప్రతి విషయంలో కూడా వాళ్ళకి ఎదురు తగిలినటువంటి దెబ్బలే వాళ్ళకి గుణపాఠాలుగా చెల్లుతాయి. అలాగే మన ఆశ్లేష నక్షత్రం చూసుకున్నట్లయితే ఫ్యామిలీ రిలేషన్‌లో ఉన్నటువంటి బంధువులు అవ్వచ్చు, దగ్గర వాళ్ళ నుంచి కూడా వాళ్ళు అనేక రకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటుంటారు. వాళ్ళందరికీ కూడా ఈ రోజు వాళ్ళకి అన్నీ కూడా మనకు చాలా ముఖ్యంగా మనం ఆశ్లేష నక్షత్రం వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ జీవితం కోసం ఎంత చక్కగా వివరిస్తారంటే వాళ్ళకి ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే ఒక పాఠాలుగా వాళ్ళు వివరిస్తూ ఉంటుంటారు. మన జీవితంలో ఏం చేయాలి? ఎలా ఎదగాలి? ఎలా కష్టపడాలి? ఎలా పైకి రావాలి? ఎవరిని నమ్మాలి? ఎవరిని నమ్మకూడదు అనేది మన ఆశ్లేష నక్షత్రం వాళ్ళని అడిగితే ఒక్క మాటతోటి అన్ని విషయాలు కూడా చాలా చక్కగా వివరిస్తారు. ఎందుకంటే వాళ్ళకి అన్ని బాధలు, అన్ని కష్టాలు, అన్ని ఎదురుపోట్లు, అన్ని అవమానాలు, అన్ని ఆటుపోట్లు ఎదుర్కొని ఈరోజు ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఒక ఉన్నతమైన స్థాయికి వచ్చారంటే వాళ్ళ వెనకాతలు చూసుకున్నట్లయితే మాత్రం ఎంత ప్రపంచం ఎంత ఇదిగా ఉంటుందా, సమాజం ఎంతగా ఉంటుందనేది వాళ్ళు చాలా చక్కగా వివరిస్తారు. వాళ్ళ అనుభవంతో కూడా వాళ్ళు చెప్తారు. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా వాళ్ళు అనుభవించారు జీవితంలో చాలా విషయాలు. ఎందుకంటే మనం మిగతా నక్షత్రాలు, మిగతా రాశుల కోసం మనం చూసుకోవట్లేదు. మనం ఆశ్లేష నక్షత్రం కోసం, మనం పుష్యమి నక్షత్రం కోసం, మన పునర్వసు నాలుగో పాదంలో పుట్టినటువంటి మన జీవితం కోసం మనం ఆలోచించుకున్నట్లయితే కర్కట రాశి వాళ్ళు అని. ఎందుకంటే భగవంతుడు మనకి చాలా అంటే మనకి కష్టాలే అనేది కాకుండా చాలా సుఖాలు, సంతోషాలు, ఆనందాలు కూడా ఇస్తూ ఉంటుంటాడు. కానీ ఒక 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత 60 పేజీలు మన పుస్తకం అనుకుంటే 40 పేజీలు మనం వెనక్కి చూసుకున్నట్లయితే కష్టాలు కనిపిస్తాయి. 20 పేజీలు మనకి సుఖాన్ని కనిపిస్తాయి. అలాగే జీవితంతో మనం ఎంతో ఎవరితో ఎవరితో పోరాడుతూ, మన అనుకునే వారితో పోరాడుతూ, మన అనుకునే వారితో కష్టపడుతూ, మాటలు పడుతూ, ఇతరుల వాళ్ళతో మనం చూస్తూ, మనం ఇతరులని ఎంత సహాయం చేసినా మన జీవితంలో ఎవరికి ఏ సహాయం చేయలేనట్టుగా మనల్ని అందరూ కూడా మనల్ని చిత్రీకరించేటట్టుగా చేసేటువంటి పరిస్థితులు కూడా మనకి కర్కట రాశిలోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంటాయి. మనం ఎవరిని మోసం చేసేటువంటి మనసు కాదు. మనం ఎవరిని బాధ పెట్టేటువంటి మనసు కాదు. మనం ఎవరిని కూడా హింసించేటువంటి మనస్తత్వం కూడా కాదు. కానీ మనం ప్రతి విషయంలో కూడా ఇతరులు బాగుండాలి, అందరూ బాగుండాలి, మనతో పాటు మన కుటుంబం బాగుండాలి, మనతో పాటు మన అన్నదమ్ములు బాగుండాలి, మనతో పాటు మన చెల్లెలు బాగుండాలి, స్నేహితులు బాగుండాలి, మన కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలి అనేటువంటి ఆలోచించేటువంటి మంచి ధోరణి ఏదైతే ఉందో అది ఈ రోజు మనం ఆలోచించింది తప్పుగా ఆలోచించేవా అనేది మనకి తగిలినటువంటి ఎదురు దెబ్బలతో మనకు తెలుస్తూ ఉంటుంటారు.
నిజమే, మనం అందరూ మన అనుకున్నాము. కానీ వాళ్ళందరూ కూడా మనల్ని వాడుకొని, ఉపయోగించుకొని వదిలేశారు. ఈరోజు మనకి ఏ కష్టం వచ్చినా సరే, మనం ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే పరిగెట్టెళ్ళి అందరికీ సహాయ సహకారాలు అన్నీ చేసేవాళ్ళం. కానీ మనకి కష్టం వచ్చిందంటే, మనకి బాధొచ్చిందంటే, ఒక్కళ్ళకి ఫోన్ చేసినా సరే ఎవ్వరు కూడా మన కాసి తలెత్తి చూసేవారు కూడా ఎవ్వరు ఉండరు. ఎక్కడ మనకి రూ. 10 పెట్టవలసొస్తదో, ఎక్కడ మనం వాళ్ళకి పెట్టినటువంటి పెట్టుబడో, లేకపోతే పెట్టినటువంటి ఖర్చో, లేదంటే ఇచ్చినటువంటి అప్పు ఎక్కడ అడుగుతామని చెప్పి మన ఫోన్ కూడా లిఫ్ట్ చేయకుండా, మనల్ని ప్రతి విషయంలో కూడా దూరం పెట్టి, దూరం పెట్టి, దూరం పెట్టి, మనల్ని అంటి అంటగట్టుగా మనల్ని ఒక విధంగా మనల్ని చూస్తూ ఉంటుంటారు. ఒక పురుగులా కూడా చూస్తుంటుంటారు. అంటే మరి వాళ్ళందరినీ కూడా మనం అలాగే చూసామంటే లేదు. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా పరిగెట్టాం. వాళ్ళకి ఏ సహాయం కావాలన్నా సరే సహాయం చేసాం. వాళ్ళకి ఏ ఇబ్బందులొచ్చినా సరే పరిగెట్టాం. కానీ మన వరకు వచ్చింది, మన భార్య విషయంలోకొచ్చింది, మన పిల్లల విషయంలో వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, వాళ్ళ పిల్లల వారి ప్రాబ్లమ్స్ వచ్చాయి, మన కుటుంబంలో మన తల్లిదండ్రులకి ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఎవరికైనా సరే ఒక ఫోన్ చేద్దామన్నా, ఎవరినైనా సరే ఒక సహాయం అడుగుదామన్నా, మనం ఎవరిని ధన సహాయం అడగం. ఎవరిని ముందు మన చేయి చాపం. అదొక అదృష్టమైనటువంటి వరం. మన కర్కట రాశి వాళ్ళకు ఉంది. మనం ఇతరులకి పెట్టడమే గాని ఒకరి దగ్గర అడిగే గుణం అనేది ఉండదు. కానీ ఇతరులు అలా ఆలోచిస్తారంటే ఆలోచించరు. మనం ఎక్కడ మనం వాళ్ళకిచ్చినటువంటి డబ్బులు ఎక్కడ అడుగుతాము? మనం వాళ్ళకి చేసినటువంటి సహాయం వాళ్ళని ఎక్కడ అడుగుతామని చెప్పి మనల్ని దూరం పెట్టి, మన బంధువర్గంలో నుంచి మనల్ని అందరినీ కూడా ఒక సెపరేట్ ఫ్యామిలీలాగా చూసి, మనం అనుకునే వాళ్ళందరి నుంచి కూడా మనల్ని దూరం చేసి, మనం ఎవరినైతే ఎక్కువగా అభిమానించామో, ఎవరినైతే ప్రేమించామో వాళ్ళే మనకు వెన్నుపోటు పొడుస్తూ మనల్ని ఒక మన ఫ్యామిలీని, మన మన కుటుంబాన్ని కూడా ఒక వేరుగా చేసి, అందరూ కూడా మనకి బాధలొస్తే సంతోషపడతారు. మన కష్టాలొస్తే నవ్వుకుంటారు. మన ముందు బాధతో నటిస్తూ కళ్ళుతో ఎక్కిరించే వాళ్ళు మన ముందు చాలామందుంటారు. అది మీరు చాలా మరీ ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రం, ఈ పుష్యమి నక్షత్రం, పునర్వసు నాలుగో పాదం వాళ్ళకి మరీ, మరీ, మరీ పర్టిక్యులర్‌గా తెలుస్తది. ఎందుకంటే అది వాళ్ళ జీవితంలోని అనేక రకమైన చాలా చిన్న వయసులోని, చాలా 18, 19, 25 సంవత్సరాల వయసులోని ఎవరు, ఏంటి, ఎలాంటి వారు, మా కుటుంబంలో మా దగ్గర డబ్బున్నప్పుడు మాతో ఎలా ప్రవర్తించారు? మా దగ్గర డబ్బు లేనప్పుడు ఎలా ప్రవర్తిస్తున్నారు? మా దగ్గర ధనం ఉండేటప్పుడు మా ఇంటి చుట్టూ ఎంతమంది తిరిగారు? ఈరోజు మా దగ్గర లేదని చెప్పి మమ్మల్ని ఎంత దూరం పెట్టారనేది ఆ పిల్లలకి, ఆ పసి హృదయాలకి కూడా తెలుసు. మన కుటుంబ సభ్యులు, మన బంధువులు, మన మన అనుకునే వారందరి కోసం కూడా. అందుకే ఆళ్ళు జీవితంలో ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. మనకి కష్టపడితేనే ఏదైనా ఉంది. మనం కష్టపడితేనే ఏదైనా సాధించగలం. మనం కష్టపడితేనే ప్రతి రూపాయి సంపాదిస్తేనే ప్రతి ఒక్కళ్ళు కూడా మనల్ని ఆరాధిస్తారు. మన దగ్గర డబ్బుంటేనే మనకి విలువ ఉంటుందని చెప్పి పాపం ఈ కర్కట రాశి వాళ్ళు ఎప్పుడూ కూడా అంటే చాలామంది అంటారు కర్కట రాశి వాళ్ళు బాగా పిసినారాలు, ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టరు. మరీ ముఖ్యంగా ఆశ్లేష, పుష్యమి నక్షత్రాలు అంటారు. ఎందుకు ఖర్చు పెట్టాలి? ఎందుకు ఖర్చు పెట్టాలి? ఎందుకంటే వాళ్ళు సంపాదించిన ప్రతి ఒక్క రూపాయి కూడా వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా ప్రవర్తించేటువంటి మనుషుల కోసం వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టాలా? ఖర్చు పెట్టకూడదు. ఎందుకంటే ప్రతి రూపాయి కూడా వీళ్ళకి చాలా కష్టపడితేనే వస్తుంది. అందుకనే వాళ్ళు ప్రతి రూపాయి కూడా దాచుకుంటారు. ఎందుకంటే మా దగ్గర ధనం ఉంటేనే మాకు విలువ ఉంటుంది అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలోచన.
మా దగ్గర ధనం ఉంటేనే మమ్మల్ని నలుగురిలో కూడా మాకు సమాజంలో గౌరవం ఉంటుందనేటువంటి చిన్నప్పటి నుంచి వాళ్ళలో ఉన్నటువంటి ఆలోచన తీరే ఈరోజు వాళ్ళని ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకొచ్చింది. అందుకనే చాలామంది కర్కట రాశి వాళ్ళు ఏమైనా అడిగినా సరే గబుక్కని సహాయం చేయరనో, లేదంటే డబ్బుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటారనో అని చాలామంది అంటుంటారు. కానీ ఆ జాగ్రత్త ఎలా వచ్చింది అనేది ఎనకాతల ఉన్నటువంటి ప్రశ్నలు ఎవ్వరు కూడా చూసుకోరు. వాళ్ళు పడేటువంటి కష్టం విలువ, వాళ్ళు ఎనకాతల ఉన్నటువంటి ప్రతి విషయంలో కూడా, ప్రతి దాచేటువంటి ప్రతి రూపాయి విషయంలో కూడా వాళ్ళకి జీవితంలో అనుభవమైనటువంటి పాఠాలు ఎన్నో, ఎన్నో, ఎన్నో ఈ కర్కట రాశి వాళ్ళకుంటాయి. మరి అంతటువంటి కర్కట రాశి వాళ్ళకి అర్ధాష్టమ అష్టమ శనిలో వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు మనకి గత ఈ 2, 3 సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం. అలాగే 2024, 25 ఎనిమిదో నెల దాకా కూడా, సారీ నాలుగో నెల దాకా కూడా ఉన్నది అనుకుంటే మాత్రం ఆ ప్రాబ్లమ్స్ అనేవి ఇంకా 8 నెలలు మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఇబ్బందికరంగా ఉంటది. కానీ ఈ లోపల మనం ఇంకా కొంచెం బిజినెస్ రెక్టిఫై అవ్వాలి. మనకు ఆర్థికంగా ఇంకా నిలబెట్టుకోవాలి. పిల్లల ఎడ్యుకేషన్ బావుండాలి. అలాగే అనేక రకమైనటువంటి విషయాల్లో మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు. ఎందుకంటే మనకి చాలా సామాజిక మాధ్యమాలు మీకు అందరికీ తెలిసిందే. ఈ ఆగస్టు 16వ తారీఖు నుంచి కూడా మీకు వందల కోట్ల రూపాయలు వచ్చేస్తున్నాయని మీరు ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా, మీరు ఏ సామాజిక మాధ్యమాల్లో ఏ ఛానల్ చూసినా ఈ కర్కట రాశి వాళ్ళ కోసం చెప్తున్నారు. మీకు ఒక స్త్రీ వల్ల 100 కోట్ల లాభం వచ్చేస్తుందని, మీకు ఒక 100 కోట్ల లాభం వచ్చేస్తున్నాయంటే మన సమస్యలన్నీ తీర్చేటువంటి పరిస్థితులు ఏవైనా ఉన్నాయా అంటే ఏమీ లేవు. ఎక్కడ చూసినా సరే 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు కర్కట రాశి వాళ్ళకి వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి అని మాటలే తప్ప. కానీ మనకు ఇవన్నీ పక్కన పెట్టండి. మనకి ఈ రోజు జరిగేటువంటి డైలీ జరిగేటువంటి నిర్ణయాలు ఎలా ఉంటున్నాయి, మనకి ఎలా జరుగుతున్నాయి అనేది మనకు మాత్రమే తెలుసు. కర్కట రాశి వాళ్ళకి అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుసు ఈ బాధలు, ఈ సంతోషాలు, ఈ సుఖాలు, దుఃఖాలు. మనకి వందల కోట్లు వచ్చి మన ఏ భగవంతుని మనం ప్రార్థించుకోవడం లేదు. మాకు మనశ్శాంతి కావాలి, పిల్లల ఆరోగ్యం బాగుండాలి, భర్త ఆరోగ్యాలతో ఉండాలి, మన ఆర్థిక కష్టాల నుంచి కొంచెం బయటపడగలిగి మనం కొంచెం అప్పులున్నవి తీర్చుకోగలిగితే ఆ వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు కూడా ఆ తల్లిని మనం ఆరాధించుకునేది అదే, అమ్మ తల్లి మాకు ఈ ఉన్నటువంటి ఆర్థిక కష్టాల నుంచి మమ్మల్ని బయటపడేటట్టు చల్లగా చూడు తల్లి అని మనం ఒక్కటే కోరుకుంటున్నాం. వందల కోట్లు, లక్షల కోట్లు మనకు వచ్చేయాలని చెప్పి మన సామాజిక మాధ్యమాలు పెట్టుబడి తమ్మునిస్ ద్వారా మనం ఏం ఆశించడం లేదు. మనకు కావాల్సింది మన కుటుంబం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల నుంచి బయటపడగాలి, మనశ్శాంతంగా ఉండాలి, ఆరోగ్యంతో చల్లగా ఉండాలని చెప్పి ఆ వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు ప్రతి తల్లి కూడా, ప్రతి ఆడపడుచు కూడా ఆ తల్లిని, ఆ మహాతల్లిని, ఆ వరలక్ష్మి లక్ష్మీదేవిని కోరుకునేది ఒక్కటేనా. మరి ఇలా చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడున్నటువంటి అష్టమ శనిలోని మన ఆ శనీశ్వర స్వామికి మనం పూజలు చేసుకోవడం వల్ల, అలాగే ఆ శనీశ్వర స్వామి దేవాలయాలకి వెళ్ళి రావడం వల్ల కూడా మనకి చాలా అంటే చాలా ఉపయోగాలు మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మనం ఎక్కువగా బయటకు వెళ్ళేటప్పుడు వాకింగ్ చేస్తున్నప్పుడు చేయడం వల్ల కానీ, చెప్పులు లేకుండా దేవాలయానికి వెళ్ళి రావడం వల్ల కానీ కూడా మనకి ఈ శని తాలూకా ప్రభావం అనేది చాలా తగ్గుతుంది. అలాగే మనకి మనం చూసుకున్నట్లయితే కంచు పాత్రలు యందు నూనె పోసి అందులోని మనం మన ప్రతిబింబాన్ని చూసుకున్నా సరే, ఆ ప్రతిబింబంలో చూసుకున్న ఆ నూనెని మనం దానం చేసుకున్నా సరే, మనకున్నటువంటి ఈ శని తాలూకా ప్రభావం నుంచి మనం బయటపడగలిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే శనివారం పూట మనం చూసుకున్నట్లయితే మాత్రం రోజు నువ్వులు, అలాగే నూనె, అలాగే నలుపు వస్త్రములు మొదలైనవి దానం చేయడం వల్ల కూడా మనం ఈ శని ప్రభావం నుంచి బయటపడగలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. అలాగే మరీ ముఖ్యంగా చూసుకుంటే ఇంట్లో ఒక చీకటి గది ఉన్నటువంటి ధన సంపదల కొరకు మనం ఎప్పుడు కూడా పూజలు చేసుకుంటూ ఉంటుంటాం. అలాగే చేసుకోవడం వల్ల కూడా అలాగే మనకు కొంచెం ఎప్పుడూ కూడా ఒక 10 మందికి సహాయం చేయడం గాని, అంటే 10 మంది గుడ్డి వారికి గాని, లేదంటే కొంచెం వికలాంగులకు గాని, ఎవరైనా సరే గుడి దగ్గర ఉన్న వాళ్ళు బాగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కొంచెం ఆహారం పెట్టడం గాని, లేదంటే వాళ్ళకి ఆర్థికంగా కొంచెం కొంచెం మన దగ్గర ఉన్నటువంటి కొంచెం ధన రూపాయన మనం సహాయం చేయడం గాని, అలాగే వస్త్రాలు దానం చేయడం గాని, అలాగే ఆహార పదార్థాలు ఒక పూట భోజనం గాని, ఏదైనా సరే శాకాహారం భోజనాలు పెట్టించడం వల్ల గాని, ఇలాగ బహు పేదవారికి మనం సహాయం చేయడం వల్ల కూడా మనకి శని తాలూకా ప్రభావం అనేది చాలా తగ్గి, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల నుంచి మనం బయటపడగలిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి మన కర్కట రాశి వాళ్ళకి. అలాగే మనం ఎక్కువగా కూడా మనం దానాలు అంటుంటాము. ఇనుము గాని, నూనె గాని ఏదైనా దానాలు ఇచ్చుకున్నా సరే మనకి శని తాలూకా ప్రభావం తగ్గుతుంది. మరీ ముఖ్యంగా మనకి మేడ మీద మనం ఎప్పుడైతే డాబా మీదకి వెళ్తామో కొంచెం పక్షులకి ఆహారం ఉదయాన్నే మనం ఇచ్చినట్లయితే కొంచెం నూకలు జల్లిన, కొంచెం వాటర్ అవి తాగడానికి కొంచెం దాహం తీర్చుకోవడానికి ఒక చిన్న గిన్నెతో వాటర్ పెట్టినా సరే, అవి కూడా మనకి ఎంతో శని తాలూకా ప్రభావం తగ్గించి మన జీవితం ఆర్థిక పరిస్థితుల్లోంచి బయటపడడానికి అనేక రకమైనటువంటి మార్గాలు మనకి చాలా ఎక్కువగా కనిపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మరీ ముఖ్యంగా ఇటు సో మీరు మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికెళ్ళిపోయి మీరు దర్శనాలు చేసుకోవడం వల్ల కూడా మీకు ధైర్యం వస్తుంది. అలాగే మనం ఏదైనా సరే కొంచెం ఆర్థికమైనటువంటి పరిస్థితుల్లో ఇబ్బందులు పడుతున్నాం, ఫ్యామిలీలో డిస్ట్రిబ్యూట్స్ ఎక్కువగా ఉన్నాయి అనుకునేవారు ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళిపోయి దర్శనాలు చేసుకుంటూ, అభిషేకాలు చేసుకుంటూ వెళ్ళేటప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు కొంచెం తీపి పదార్థం అనేది స్వీట్ పట్టుకెళ్ళి కొంచెం స్వీట్ అనేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పెట్టి మిగతాది కొంచెం 10 మందికి పంచిపెట్టినట్లయినా సరే, అక్కడ గుళ్ళో వచ్చినటువంటి భక్తులకు పంచిపెట్టినా, లేదంటే బయట ఉన్నటువంటి బహుభేద వారికి ఆ ప్రసాదాన్ని పంచిపెట్టినా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మన కుటుంబం మీద ఎంతో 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 ఆరాధన అనేది మనకు కలుగుతుంది. అలాగే మనకు జరిగేటువంటి పనులన్నీ కూడా జరిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆ పని చేసుకున్నా సరే మనకి చాలా అంటే చాలా బిగ్ రిలీఫ్ అనేది మనకి ఈ ఆగస్టు నుంచి కూడా మనకి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి 8 నెలల సమయంలో కూడా చాలా కష్టాల నుంచి బయటపడడానికి అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే మనకి నువ్వుల నూనెలోని శనగపిండితో తయారు చేసినటువంటి బజ్జీలు ఏపి అవి కొంచెం చిన్న చిన్న గుండగా చేసి మేడ మీద పక్షులకు కానీ కాకులకు కానీ పెట్టినట్లయినా సరే ఈ శని తాలూకా ప్రభావం చాలా తగ్గుతుందని చెప్పి మనకి నార్త్ ఇండియన్స్ చాలా ఎక్కువ మంది చేస్తూ ఉంటుంటారు. ఎందుకంటే మీరు ఎక్కువగా చూస్తూ ఉంటుంటారు, చిన్న చిన్న పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా వాళ్ళు చిన్న చిన్న చిట్టి చిట్టి బాక్సుల్లో ఉన్నటువంటి రొట్లు కూడా చిన్న చిన్న ముక్కలు చేసి వాళ్ళు కాకులకి ఇవ్వడం మనం ఎక్కువగా చూస్తూ ఉంటుంటాం. అంటే ఎక్కువగా మన పిల్లల నుంచి కూడా మనం ఎంత ఎక్కువగా మనం పక్షులకు పెట్టుకున్నా, లేదంటే ఈ డాగ్స్కి రొట్లు పెడుతూ ఉన్నా సరే, అలాగే ఎంత దానం చేసుకుంటే అంత ప్రతిఫలం లభిస్తుంది. మనకి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని మనశ్శాంతి అశాంతంగా ఉన్నా సరే, మనకి మన పనులేవి అవ్వట్లేదు అనుకున్నా సరే, మన దాన గుణంలోనే మనకి ఎందుకంటే ఒక కర్కట రాశి వాళ్ళకి నేను మరీ ముఖ్యంగా ఎందుకు చెప్తున్నా అంటే మన మనసు అటువంటిది. మన మనసు కూడా చాలా దాన గుణమైనది కాబట్టి మనం ఇతరులకి ఎంతో సహాయం చేస్తూ ఉంటుంటాం. కానీ ఈ శ్రావణ మాసంలో కూడా మనం కొంచెం దానం కొంచెం ఎక్కువగా చేసుకున్నట్లయితే మాత్రం ఇంకా కొంచెం బెటర్ దాన్‌గా మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మన బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఫ్యామిలీలో డిస్ట్రిబ్యూట్స్ ఎక్కువగా ఉన్నా సరే అవి తగ్గించుకోగలుగుతాం. అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్ కూడా బావుంటుంది. అలాగే పిల్లలకి మ్యారేజ్ విషయంలో మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం. మ్యారేజ్‌లు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మనం ముఖ్యంగా చదువు విషయంలో మరీ ముఖ్యంగా చదువు, చదువు, చదువు విషయంలో ఎందుకు చెప్తున్నట్టు కర్కట రాశి పిల్లల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం అనుగుణంగా చూసుకున్నట్లయితే మాత్రం ఈ ఈ గత 2, 3 నెలల నుంచి కూడా చదువు మీద అసలు దృష్టి పెట్టకపోవడం, ఎదురు సమాధానాలు చెప్పడం, బాగా అల్లరి చేయడం అనేది మన కర్కట రాశిలో మనం ఎక్కువగా చూస్తూ ఉంటుంటాము. అలాంటి విషయాలు ఆ పిల్లల చేత మీరు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికెళ్ళి అభిషేకాలు చేయించుకున్నట్లయితే మాత్రం చదువు మీద ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా పుడుతుంది. అలాగే చెడు అలవాట్లకు కూడా దూరమవుతున్నటువంటి పిల్లలు కొంచెం వాటి నుంచి దూరంగా వచ్చి, ఈ భక్తి అనే ఆరాధనతోటి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయించుకొని ఆరాధించుకున్నట్లయితే వాటి నుంచి కూడా మైండ్ డైవర్ట్ అయ్యి వాళ్ళు చదువు మీద కాన్సంట్రేషన్ చేసి ఒక మంచి ఉద్యోగాలు కూడా సాధించుకునే అవకాశాలు ఎక్కువగా ఈ కర్కట రాశిలో ఉన్నాయి అనేది మనకి చాలా అంటే చాలా ఎక్కువగా మనకి జరుగుతూ ఉంటుంటాయి. మనకి ఎక్కువ మంది కామెంట్ సెక్షన్‌లో పెడుతున్నటువంటి విషయాలన్నీ కూడా మీతో ఈరోజు నేను చాలా చక్కగా విపులంగా నేను మీతో ఎంత చక్కగా చర్చిస్తున్నాను అంటే దానికి కారణం ఈ కర్కట రాశి వాళ్ళు కూడా మనకి ఎందుకంటే వాళ్ళు మనం చేసే పనులు, మనం చెప్పే విషయాలన్నీ కూడా వాళ్ళు పూజల విషయంలో అవ్వచ్చు, దానాల విషయంలో అవ్వచ్చు, అన్నీ కూడా పర్ఫెక్ట్‌గా చేసి మా జీవితంలో చాలా మేము సక్సెస్ అయ్యామండి. ఉద్యోగాలు సాధించుకున్నాం, పిల్లల మ్యారేజ్‌లయ్యి ఇలాంటివి మనకి కామెంట్స్ పెడుతుంటే మనకి ఎంతో సంతోషపడుతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆ శ్రీరాముని ఆరాధించుకుంటూ మన కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ, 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 శ్రీరామ అని ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్‌లో రాస్తున్నారంటే మాత్రం అది మనకు ఆ రిజల్ట్ అనేది ప్రతి ఒక్కరు కూడా కనిపిస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వాళ్ళు కూడా నా ఛానల్ దయచేసి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు మీ కర్కట రాశి వాళ్ళ కోసం ఇంకా అద్భుతమైనటువంటి విషయాలు మనం చాలా చక్కగా చర్చించుకుందాం. ఎందుకంటే టైం కొంచెం ఎక్కువైనవుతున్నప్పటికీ ఇంకొక వీడియోలో మన జీవితంలో ఇంకా అనేక సంఘటనల నుంచి బయటపడడానికి అనేక రకమైనటువంటి మార్గాలు అవన్నీ కూడా ఎలా చర్చించుకుందాం, ఏంటి అవన్నీ కూడా చాలా చక్కగా చర్చించుకుందాం. Please, please subscribe my channel. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. నేను మీ Dilip. Please subscribe my channel.